Hi viewers, welcome to Bhaskars area. Andhra Pradesh రాష్ట్రంలో DYEO పరీక్షలకు సంబంధించి తేదీలను ఖరారు చేస్తూ మరి షెడ్యూల్ ప్రకారమే పరీక్షలు నిర్వహించబోతున్నాం అంటూ ఏపీపీఎస్సి ఈరోజు వెబ్ నోట్ విడుదల చేసిన విషయం మనందరికి కూడా తెలిసిందే. మరి డివైఈఓకు సంబంధించి పరీక్షల యొక్క హాల్ టికెట్లు అభ్యర్థులకు రేపటి నుంచి అందుబాటులోకి రాబోతున్నాయి. మరి షెడ్యూల్ ప్రకారమే DYEO పరీక్షలు జరగబోతున్నాయి. మరి షెడ్యూల్ ఒకసారి గమనించినట్టయితే మార్చ్ ఇరవై ఆరు, ఇరవై ఏడవ తేదీల్లో పరీక్షలు జరగబోతున్నాయి. మార్చ్ పద్దెనిమిదవ తేదీ నుంచి హాల్ టికెట్లు అనేవి అభ్యర్థులకు అందుబాటులోకి రాబోతున్నాయి. ఈ నేపథ్యంలో మరి రేపు ఏదైతే DYEO పరీక్షలు జరగకూడదు అంటూ కోర్టులో కేసు వేయడం జరిగిందో ఆ కేసు హీరింగ్ అనేది రేపు మధ్యాహ్నం రోజు రాబోతోంది. ఒకవేళ మరి అభ్యర్థులంతా కూడా వారికి సంబంధించిన హాల్ టికెట్స్ అన్నిటినీ డౌన్లోడ్ చేసుకుంటే దీన్ని సాకుగా చూపిస్తూ ఏపీపీఎస్సి ఈ పరీక్షలను షెడ్యూల్ ప్రకారమే జరిపే అవకాశం ఉంది. కాబట్టి అభ్యర్థులు మరి డివైఈఓకు సంబంధించిన హాల్ టికెట్స్ విడుదల చేసిన వెంటనే డౌన్లోడ్ చేసుకోకుండా మరి రేపంతా కూడా ఆగాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే గతంలో ఈ విధంగానే జరిగింది అంటూ మనకు వాట్సాప్ లో ఒక మెసేజ్ అనేది వెళ్తూ ఉంది. కాబట్టి మరి DYEO అభ్యర్థులు దీన్ని ఆలోచించి దీనికి అనుగుణంగా మరి మీరు హాల్ టికెట్స్ అనేవి డౌన్లోడ్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. మరి మొత్తానికి డివైఈఓకి సంబంధించిన సమాచారం ఒకసారి గమనిద్దాం. appsc DYEO Mains Exams పరీక్షల తేదీలు ఖరారు. మార్చి ఇరవై ఆరవ తేదీన పేపర్ వన్ మధ్యాహ్నం ఉంటుంది. మార్చి ఇరవై ఏడవ తేదీన పేపర్ టూ ఉదయం ఉంటుంది. మార్చి ఇరవై ఏడవ తేదీన పేపర్ త్రీ మధ్యాహ్నం ఉంటుంది. హాల్ టికెట్స్ మార్చ్ పద్దెనిమిదవ తేదీ నుంచి ఏపీపీఎస్సి వెబ్సైట్ లో అందుబాటులో ఉంటాయి. మరి హాల్ టికెట్స్ వచ్చిన వెంటనే డౌన్లోడ్ చేసుకోకుండా మరి కొద్దిగా సంయమనం పాటించాల్సిన అవసరం ఉంది అనే సమాచారాన్ని ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. డియర్ DYEO ఆస్పిరెంట్స్, DYEO పరీక్షను పోస్ట్ పోన్ కోరుతూ లాస్ట్ వీక్ కోర్టులో పిటిషన్ వేశారు. రేపు మధ్యాహ్నం హీరింగ్ ఉంది కనుక ముఖ్యంగా పోస్ట్ పోన్ కోరుకునే వారు రేపు సాయంత్రం వరకు ఎవరు హాల్ టికెట్స్ ను డౌన్లోడ్ చేసుకోవద్దు. పై విధంగా ఎందుకు కోరవలసి వస్తుందంటే గ్రూప్ టూ కు సంబంధించి హీరింగ్ సందర్భంలో అప్పటికి దాదాపు డెబ్బై ఎనిమిది శాతం మంది అభ్యర్థులు హాల్ టికెట్లు డౌన్లోడ్ చేసుకున్నారని, కనుక వారందరూ ఎగ్జామ్ జరగాలని కోరుకుంటున్నారని గతంలో ఏపీపీఎస్సి హైకోర్టులో వాదించింది. అదే విధంగా మరి పరీక్షలు కూడా నిర్వహించడం జరిగింది. కనుక హాల్ టికెట్ డౌన్లోడ్ చేస్తే అదే తరహా ఇక్కడ కూడా అప్లై చేసే అప్లై చేసి ఎగ్జామ్స్ జరపడానికి ఏపీపీఎస్సి ప్రయత్నిస్తోంది. కాబట్టి DYEO పరీక్షలు వాయిదా వేయాలి అని ఎవరైతే కోరుకుంటున్నారో అటువంటి వారు మీ యొక్క హాల్ టికెట్ ను రేపు విడుదలైన వెంటనే కాకోకుండా రేపు సాయంత్రం కానీ లేదా మర్నాడు కానీ, ఎందుకంటే మీకు ఎగ్జామ్స్ చాలా టైం ఉంది, మార్చి ఇరవై ఆరు ఇరవై ఏడవ తేదీల్లో పరీక్షలు కాబట్టి మరి వెంటనే మీరు మీ యొక్క హాల్ టికెట్ ను డౌన్లోడ్ చేయకోకుండా రేపు సాయంత్రం లేదా మర్నాడు వరకు వేచి చూసినట్టయితే తర్వాత మరి ఈ కోర్టు కేసు అనేది హీరింగ్ కి రాబోతుంది కాబట్టి రేపు మధ్యాహ్నం మరి దీంట్లో ఎటువంటి సమాచారం వస్తుంది అనే దాన్ని ఆధారంగా చేసుకొని మీ యొక్క హాల్ టికెట్స్ అనేది డౌన్లోడ్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది అనే విషయాన్ని ఇక్కడ గుర్తించాలి. మరి DYEO పరీక్షలు ప్రభుత్వం షెడ్యూల్ ప్రకారమే నిర్వహించాలి అంటూ ఏపీపీఎస్సి ఇక్కడ షెడ్యూల్ ఇవ్వడం జరిగింది. హాల్ టికెట్స్ కూడా రేపు నుంచి అందుబాటులోకి రాబోతున్నాయి. మరి కోర్టులో కేసు ఉంది కాబట్టి మరి ఈ కేసు మీద వచ్చే తీర్పు ఆధారంగానే పరీక్షలు అనేవి ఆధారపడి ఉంటాయి. మరి DYEO పరీక్షలు వాయిదా పడాలి అనుకునేటటువంటి వారు ఈ చిన్ని ప్రయత్నాన్ని మాత్రం చేయాల్సిన అవసరం ఉంటుంది. ఇది DYEO halltickets మరియు పరీక్షలకు సంబంధించి ఇప్పుడున్నటువంటి ముఖ్యమైన సమాచారం. ఇటువంటి ముఖ్యమైన సమాచారం DYEO పరీక్షలకు సంబంధించిన అప్డేట్స్ ను bhaskars area ఎప్పటికప్పుడు మీకు అందిస్తూనే ఉంది. మరి ఈ అప్డేట్స్ మీరు ఎప్పటికప్పుడు పొందడానికి మన bhaskars area youtube channel కు సబ్స్క్రైబ్ అవ్వండి. అలాగే ఈ వీడియో చాలా మందికి చేరాలి అంటే ఈ వీడియోని లైక్ చేసి అలాగే మీ ఫ్రెండ్స్ తో షేర్ చేసుకోండి. Thank you. Thank you for watching this video.